Welcome to Telangana B R S Tech. Subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. రెండు వేల ఇరవై ఆరు పెళ్లి ముహూర్తములు గురించి మనము చెప్పుకుందాము. మరి జనవరిలో ఎలాంటి పెళ్లి ముహూర్తాలు అయితే లేవు, కానీ కొన్ని ముహూర్తాలు అయితే ఉన్నాయి, అవి మెన్షన్ చేయలేదు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు పెళ్లి ముహూర్తాలు ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై ఆరులో పన్నెండు వివాహ శుభ ముహూర్తాలు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ వివాహ ముహూర్తాలు ఏ ఏ రోజు ఉన్నాయో చూద్దాము. ఈ ఫిబ్రవరి పెళ్లి ముహూర్తాలు రెండు వేల ఇరవై ఆరులో ఐదు తారీఖు, ఆరు తారీఖు, ఎనిమిది తారీఖు పెళ్లి ముహూర్తాలు చాలా మంచిగా ఉన్నాయి. అలాగే పది, పన్నెండు, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ రోజులలో మనకు శుభాహ పెళ్లి ముహూర్తాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే మనము మార్చి నెలలో చూసుకున్నట్టయితే ఎనిమిది శుభ వివాహ పెళ్లి ముహూర్తాలు అందుబాటులో ఉన్నాయి. మరి అవి రెండు తారీఖు, మూడు తారీఖు, నాలుగు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, పన్నెండు. ఇవి వివాహానికి చాలా శుభప్రదమైనటువంటి పెళ్లి ముహూర్తాలు. ఈ ముహూర్తాలు జ్యోతిష్యపరంగా తీయడం చర్చించి సిద్ధాంతి మరి మల్లేష్ గారు నిర్ణయించినటువంటి పెళ్లి ముహూర్తాలు. అలాగే ఏప్రిల్ నెలలో కూడా మనకు ఎనిమిది పెళ్లి ముహూర్తాలు అవైలబుల్గా ఉన్నాయి. మ్యారేజీ శుభముహూర్తాలు వివాహానికి పదిహేను తారీఖు మంచిగా ఉన్నాయి పెళ్లి ముహూర్తాలు. అలాగే ఇరవై తారీఖు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ రోజులలో పెళ్లి ముహూర్తాలు చాలా అనుకూలంగా ఉన్నాయి అన్ని రాసుల వారికి ఏప్రిల్లో. తర్వాత మే నెలలో చూసుకున్నట్టయితే మనకు చాలా శుభప్రదమైనటువంటి పెళ్లి ముహూర్తాలు ఎనిమిది అనుకూలంగా ఉన్నాయి. అన్ని రాసుల వారికి కూడా గ్రహబల రీత్యా అందరికీ వర్తించే విధంగా ఉన్నాయి. ఇవి ఒకటి, మూడు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తో పదమూడు, పద్నాలుగు తారీఖులలో మనకు మంచి పెళ్లి ముహూర్తాలు మే నెలలో అయితే ఉన్నాయి. ఇవి చాలా శ్రేష్టమైనటువంటి పెళ్లి ముహూర్తాలుగా పరిగణం చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే మనము జూన్ నెలలో రెండు వేల ఇరవై ఆరు శుభ ముహూర్తాలు ఎనిమిది వివాహ ముహూర్తాలు అనుకూలంగా ఉన్నాయి.
అవి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది. ఇవి చాలా శుభప్రదమైనటువంటి పెళ్లి ముహూర్తాలు. కొంచెం ఇది వర్షాకాలం అయినప్పటికీ కూడా పెళ్లి ముహూర్తాలు చాలా చక్కగా ఉన్నాయి, శుభ వివాహ ముహూర్తాలు. తర్వాత జూలై రెండు వేల ఇరవై ఆరు శుభ పెళ్లి ముహూర్తాలు నాలుగు అనుకూలంగా ఉన్నాయి. ఒకటి, ఆరు, ఏడు, పదకొండు ఈ నాలుగు పెళ్లి ముహూర్తాలు మనకు జూలై నెలలో మనకు అనుకూలంగా అయితే ఉన్నాయి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరంలో ఈ మూడు నెలలు మనకు పెళ్లి ముహూర్తాలు లేవంటే మూడాలు వచ్చేసినాయి అన్నమాట. తర్వాత నవంబర్ రెండు వేల ఇరవై ఆరు శుభ వివాహ ముహూర్తాలు ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాగే డిసెంబర్ పెళ్లి ముహూర్తాలు రెండు వేల ఇరవై ఆరులో మనకు రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, పదకొండు, పన్నెండు తేదీలలో మనకు చలికాలం వింటర్ సీజన్ కాబట్టి ఈ యొక్క పెళ్లి ముహూర్తాలు అన్ని రాసుల వారికి కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, స్క్రీన్ రికార్డ్ చేసుకొని చూసుకోండి. Thank you so much. అందరికీ సర్వే జన సుఖినో భవంతు. Thank you.